అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై పవర్ స్టార్! జై పవర్ స్టార్! జై పవర్ స్టార్! జై జనసేన! జై జనసేన! జై పవర్ స్టార్!
50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమైనారు. కాబట్టి సురేష్ ఉందన్న, సురేష్ నాన్న. 50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకమైన కార్యక్రమాలు, అదేవిధంగా రైతులపైన కానీ, విద్యార్థులపైన కానీ, అదేవిధంగా వ్యాపారస్తులపైన, దళితులపైన, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళపైన అనేకమైనటువంటి కేసులు పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు పలమనేరు మున్సిపాలిటీకి తీసుకుంటే చెత్త పైన కూడా పన్ను వేయడము, అదేవిధంగా బిల్డింగ్స్ కి పన్ను ఎక్కువ వేయడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎప్పుడునా గద్దె దించాలి అనేసి ఉద్దేశంతో ఈ రోజు ఈ రాధాబంగారు టౌన్ లో దాదాపు 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున. ఖచ్చితంగా మీకు అందరికీ అమరన్న గారు అండగా ఉంటారు. మన వార్డుకు సంబంధించి ఎక్కడ ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తారు. గతంలో కూడా ఈ యొక్క వార్డు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే డెవలప్మెంట్ అయిందే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏ మాత్రము డెవలప్మెంట్ చేయలేదనేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి
నాయకత్వంలో, అమరన్న గారికి నాయకత్వంలో, అమరన్న నాయకత్వంలో నమ్మకంతో ఈ రోజు మీరు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్నారు. ఇంతవరకు మీరు బొగ్గు, ఈ రోజు కేజీఎఫ్ గని అమరన్న తాకితే రేపటి నుండి మీ ఇంటికాడ లైన్ పడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయన తప్పు చేశాము, నీకు మూడంతస్తుల బిల్డింగ్ కట్టిస్తాము, నీకు కేజీఎఫ్ గని ఇస్తాము, 3 సవరాల బంగారం ఇస్తాము, మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ మేమే చేస్తామనేసి మీకు కల్లిబుల్లి కబుర్లు చెప్పేదానికి మేము పోయిన 10 నిమిషాలకి లైన్ పడతారు. మీరెవ్వరు ఆ కల్లిబుల్లి మాటలకి నమ్మద్దండి. అమరన్న మీద నమ్మకం పెట్టండి. మీకు ఏం కావాలో చేసేది అమరన్న, చేయబోయేది అమరన్న అని చెప్పి సభాముఖంగా తెలుసుకున్న. జై అమరన్న, జై హింద్.
ప్రకాష్. ఉండరా, ఉండరా, వేసుకోమమ్మా. ప్రకాష్, ప్రకాష్, సతీష్.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!
కుమార్.
అమరన్న నాయకత్వం!
అరుణ్.
అమరన్న నాయకత్వం!
నాగార్జున, శివకుమార్, ధనంజయ్, సిద్ధు, వరుణ్, లిఖిత్, వినయ్. ఉండారు ఇంకా. పవన్.
గంగాధర్, మోహన్, మోహన్, వరుణ్,
అద్దమునా?
మంజునాథ్,
ఉండు, ఉండు, ఉండు.
శివ, ఉదయ్ కుమార్, ఏ తులసి, రారా. రామక్క, కుసుమ, లక్ష్మీ ప్రభ, కుసుమ, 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 గిరిజ, గిరిజ, పూల గిరిజమ్మ, రాండి లేచి. ఓ, రాండి ఎట్లా? గిరిజ, రాండి మా, రాక, కృష్ణక్క, నువ్వు రాకపోతే ఎట్లా? కామాక్షక్క, ఓ కుమారక్క, వెంకమ్మ, మా అమ్మేరా? రా, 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 రా. నేను ఆల్రెడీ ఉన్నా. కార్తీక్. కృష్ణ, కార్తీక్, కార్తీక్, చిన్ని, చిన్న.
అమరన్న నాయకత్వం!
అందరికీ నమస్కారం.
ఈసారైనా అన్న వచ్చి గెలిచి మనము ఎక్కువ మెజారిటీతో అన్నని గెలిపించి మనం ఆయన్ని కోరికలు అడగాల. ఏం మనం అడుగుతా అనేది చిన్న టెంపుల్, ఆ పక్క వీధిలో చిన్న మెట్లు, మనకు కావాల్సిన అవసరాలు, బాత్రూమ్స్. అన్న చేస్తాడన్న నమ్మకంతో ఆయనతో ఉన్నాను. చేస్తావని నాకు పూర్తిగా నమ్మకం ఉందినా. ఈసారి ఎక్కువ మెజారిటీతో మా ఏరియాలో మేము చూపిస్తా, మీరు మాకు మాట ఇచ్చేసుకోండి.
నుంచి కూడా సైకిల్ గుర్తుకే ఓటేసినాం. కానీ ఈ 5 ఏళ్ళకు ముందు మా గ్రూప్లో ఐదు మంది చనిపోయినారు.
ఫస్ట్ బాబు అనే పిల్లోడు ఈడ పెద్ద చెరువు కట్ట పైన చనిపోయినాడు. 5 లక్షల రూపాయలు తీసిచ్చిన చంద్రబాబు పీరియడ్ లో 5 లక్షలు. మళ్ళీ సుబ్రహ్మణ్యం SVMS లో పనిచేస్తున్నాడు మా మేనమామ రాము, ఎం రాము, ఆయనకి 1,50,000 తీసిచ్చిన. మల్లేష్ అన్న ఆయన చనిపోయినాడు చంద్రబాబు పీరియడ్ లో. ఈ పీరియడ్ లో గ్రూప్ లో ఉండి 25 ఏళ్ళు సర్వీస్, నాకు 48 ఏళ్ళు వయసు అవుతా ఉంది. నా బిడ్డ ఇంటికి యజమాని రాలే, నా బిడ్డ గ్యాస్ సప్లై చేస్తా ఉంది, కరోనా లాస్ట్ లో చనిపోయినాడు. ఈ బిడ్డ 5 నెలల బిడ్డ, ఈ బిడ్డ 2 సంవత్సరాల బిడ్డ. ఈ బిడ్డకి ఏ పార్టీ తరపు నుంచి ఒక్క రూపాయి డబ్బు ఇవ్వలేదు, మా బిడ్డకు సాయం చేయలేదు, ఏదీ లేదు. ఎన్నో అర్చి పెట్టినా కాళ్ళు కూడా పట్టుకునేసిన వెంకయ్య గౌడ్ పోయి గ్యాస్ ఆఫీస్లో ఈ మాదిరి చేసినారంటే నేను పలానా వాళ్ళ దగ్గర ఇచ్చినా పలానా వాళ్ళ దగ్గర చేసినానని. ఈ బిడ్డలు నేను ఎట్లా సాకల్లా? అన్న గెలిచి మెజారిటీ తెప్పించి రాధా బంగ్లాలో కొట్లాటేసి నా బిడ్డలకు మాత్రం హెల్ప్ చేయమని అడుగుతా ఉండా. ఈ బిడ్డలు చదివిపించేకి వీళ్ళ అమ్మకు ఒక జాబ్. నేను అడిగే కోరిక అదే, మెజారిటీ తెచ్చి అడుగుతాను నేను. 5 నెలల బిడ్డ నా బిడ్డ, నా గ్రూప్లో 5 మందికి చేసినాను నేను చంద్రబాబు పీరియడ్లో. లక్షలు లక్షలు డబ్బులు తీసిచ్చినాను. మా బిడ్డలకు కానీ మాకు కానీ వీరిలో ఒక రూపాయి సాయం చేసిన లేదు. చేయాలంటే పార్టీ తరఫున కూడా వీళ్ళ పైన తలాకు 10,000 వేసిండొచ్చు, అనుకుంటే 2 లక్షలు వేసిండొచ్చు. ఏది చేయలేదు మాకు సాయం. అదే ఇంకో మాట, ఇన్ని రోజులు ఈ రాధా బంగ్లాలో యూత్ ఉన్నారు, పిల్లోళ్ళు ఉన్నారని ఎవరు గమనించలా. వెంకటేష్ గ్యాస్ భాస్కర తమ్ముడు వెంకటేష్ మా పిల్లోళ్ళంతా పిలిపించి పార్టీ తరఫు నుంచి అన్నను గెలిపించి మంచి చేయండి అని చెప్పి ఇంటి దగ్గర తోడుకొని పోయి వాళ్ళకి అన్ని చూసి పంపించినాడు. ఇంతవరకు మాకెవరు చేయలే. క్లాస్ కొట్టండి రా, ఎవరు చేయలేదు, ఈ మేలు చేయనారు. మేము పక్కా మెజార్టీతో తెప్పించి అడుగుతామనుండా అన్న, నా వల్ల నేను బొరుగులు అమ్మి బతుకుతానన్న పలమనేరులో ఏ సంతకు పోతే ఆ సంతకి ఈ బిడ్డలు సాకేవాళ్ళు లేరు. నా బిడ్డ యజమానే మహేష్ అనే పిల్లోడు చనిపోయినాడు. ఎన్నో అప్లికేషన్ పెట్టినా కలెక్టర్ వరకు కూడా పోయి చేసిన, ఏమి లే, ఏదో వాలంటీర్ జాబ్ ఇచ్చినారు, ఈ బిడ్డలు బతికించుకున్నాను. నాకు ఇంక శక్తి లేదు, లేని రోగాలు ఉంది, నా బిడ్డలు సాకేకి నువ్వు హెల్ప్ చేయి, నా గెలిపించి నిన్ను కొట్లాటేస్తాను, మెజార్టీ తెచ్చి నిన్ను కొట్లాటేస్తా, ముందుగా నీకు గుర్తింపు చేస్తాను. 5 నెలల బిడ్డ కరోనాలో ఎత్తేసి 2 లక్షలు అయింది. వాని పీనికి బాడీ తెచ్చేసి కరోనా లేని దానికి ఇచ్చినారు. గ్యాస్ సప్లై చేస్తా అంటే చచ్చిపోయినా నా బిడ్డ. అదే భాస్కర్ అన్న ఇంట్లో ఉండి కూడా రాలేదు. ఎన్ని ఏళ్ళు పని చేసినాడు నా కొడుకు.
ఇస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. గతంలో చేసిన కార్యక్రమాలే కానీ కొత్తగా ఏ కార్యక్రమాలు చేయలే. ప్రధానంగా పేదలకు ఉండేటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేశారు. ఇండ్లకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి ఇంటి స్థలం 1000 గజాలకు పైన ఉందని అది దాదాపు 1200 పెన్షన్లు తీశారు. తర్వాత మళ్ళీ ఒక 600 రికవరీ చేసిన ఆ 600 పెన్షన్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి ట్యాక్సులు ఈ 5 సంవత్సరాల్లో విపరీతంగా పెంచేశారు. దాదాపు 15% ప్రతి సంవత్సరం యాడ్ చేసి 500 వచ్చేటువంటి ట్యాక్స్ ను దాదాపు 3000 4000 ఈ రోజు పెన్షన్ ట్యాక్సులు మున్సిపాలిటీలో పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలపైన అదనపు భారం వేసేటువంటి కార్యక్రమం. గతంలో ఎవరైనా పేదలు చనిపోతే మనకు చంద్రన్న బీమా పథకం కింద డబ్బులు వచ్చేది. ఈ రోజు అసలు ఆ బీమా పథకమే లేదు, ఆ కార్యక్రమం లేదు. పేదలకు సంబంధించి గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా నేను బటన్ నొక్కుతా ఉన్నానని, ఎక్కడ బటన్ నొక్కుతా ఉన్నాడో ఎక్కడ వస్తా ఉందో తెలియదు, కానీ ఆ బటన్ నొక్కుడు ఇంకొక పక్క వాళ్ళ దగ్గర నుంచి పన్నుల రూపంలో విపరీతంగా నొక్కుతా ఉన్నాడు. ఈరోజు చెత్తకు పన్ను వేస్తా ఉన్నాడు. కనీసం ఆ చికెన్ షాపుల ముందర ఆ చికెన్ షాపులు నడుపుకునేటువంటి వాళ్ళు కూడా విపరీతమైనటువంటి పన్నులేసి వాళ్ళపైన అదనపు భారం వేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజానీకాన్ని పూర్తిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ కూడా గతంలో ఏమున్నాయో అవన్నీ కూడా రికవర్ చేస్తాం. కనీసం మధ్యాహ్నం భోజనము మనం ఏదైతే ఈ అన్న క్యాంటీన్ కింద 2 పూట్ల భోజనం పెడతా ఉన్నారు, అది కూడా లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసి ఎందుకు పనికి రాకుండా ఆ మెట్ల పైన పూర్తిగా కూడా వదిలిపెట్టారు. అంటే వాళ్ళ ఆలోచన అన్నం పెట్టే చేతిని కూడా నరికేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని రాజకీయంగా మనం ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా దాన్ని పంపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. ఆ వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమంగా కొనసాగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థను కొనసాగిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు జీతాల్ని డబుల్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే, ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యవస్థలను పూర్తిగా కూడా రాజీనామా పెట్టి మీరు రావాలా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ నెల మళ్ళా వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలి. ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో రకంగా పెన్షన్ ఇచ్చేది లేట్ చేసి రానికుండా చేయాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ వాలంటీర్లందరినీ కూడా ఈరోజు మీరు బలవంతంగా రిజైన్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది చాలా తప్పు. ఆ వ్యవస్థ ఒక ప్రజలకు పనికొచ్చేదానికి చేసే కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా చేయని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందా, ఏ ప్రభుత్వాలు చేసినా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదన్నా ఉంటే అది మంచి అని చెప్తాం. ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎవరైనా ప్రజలకు మేలు చేసే వాళ్ళు చేస్తారు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యవస్థను తీసేసే పని చేసే కార్యక్రమం పూర్తిగా కూడా తప్పు. అది ఈ ప్రభుత్వంలో ఇప్పుడుండేటువంటి నాయకులు ఆ వ్యవస్థలను కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ వ్యవస్థను పూర్తిగా రాజీనామా పెట్టి బయటికి పంపించాలనుకుంటున్నారు. నేను ఈ రోజు వాలంటీర్లందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నా, మీరెవ్వరూ భయపడాల్సిన పని లేదు.
ఎవరు రాజీనామా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మిమ్మల్ని కొనసాగిస్తారు. మీకు రెండింతలు జీతం ఈరోజు ఏదో వస్తుందో రెండింతలు ఇస్తారు. ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాలు మీరు దీంట్లో పనిచేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ వ్యవస్థల్లో తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 13 రోజులు ఎవరి బెదిరింపులకు భయాలకు మీరు భయపడద్దండి, మీరు కొనసాగండి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కొనసాగించి బాగా ఈ ప్రభుత్వంలో మళ్ళీ భాగస్వాములు చేసేదానికి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమంది మరి తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ కొండమ్మ మనవరాళ్ళు మనవడు ఇద్దరు వాళ్ళకి సంబంధించి భర్త చనిపోయినాడు కరోనాలో. ఖచ్చితంగా కరోనాలో భర్త చనిపోతే అతను గతంలో ఏం చేస్తా ఉన్నాడో దానికి ప్రభుత్వం నుంచి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అది జరగలేదు కాబట్టి ఆ పిల్లోళ్లకు రేపు చదివించుకోవడానికి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబం కాబట్టి వాళ్ళు నిజంగా పిల్లోళ్ళని చదివించాలంటే నేను ఎన్టీఆర్ సంబంధించినటువంటి ట్రస్ట్ స్కూల్లో పెట్టి పంపించి చదివించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ప్రిపేర్గా అయితే ఆ స్కూల్లో నేను పెట్టి ఎవరినో ఆ పాపనో లేదా అబ్బాయిని బిడ్డనో ఎవరినో ఎవరిని ఆ స్కూల్లో జరిపించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు అప్లికేషన్స్ చేస్తా ఉన్నారు కాబట్టి అప్లికేషన్లు తెప్పించుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తా. నువ్వు రేపు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ తెచ్చుకొని హైదరాబాద్లో అప్లై చేయాలా. వాళ్ళు పూర్తిగా మీకు ఒక పైసా ఖర్చు లేకుండా బ్రహ్మాండంగా కూడా వాళ్లే అన్ని ఖర్చులు పెట్టి రెసిడెన్షియల్లో చదివిస్తారు. మళ్ళా కాలేజీకి పోవాలంటే కూడా వాళ్లే ఆ కాలేజీకి సంబంధించిన ఫీజులన్నీ కూడా కట్టి చదివిస్తారు. ఎంతో మందిని చదివించినటువంటి ఇన్స్టిట్యూషన్ అది. దాంట్లో వాళ్ళని చదివించేదానికి ఖచ్చితంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పే సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ఫోటో తీసేసేది, ఫోటో వైరల్ చేసేది, పూర్తిగా ఒక అభద్రత వచ్చేసింది. ఒక్కడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళ పార్టీకి వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళంతకు వాళ్ళు చేరుతా ఉంటే వీళ్ళు నేరుగా పోయి ఒక కండువా వేసి ఫోటో తీసి మళ్ళా మా పార్టీలో ఉండారని చెప్పుకుంటా ఉంటే వాళ్ళకి ఎంత దిగజారుతా ఉండారో అర్థమైతా ఉంది. ఈరోజు నిన్న నేను కమాల్ బాయ్ ఒళ్ళు బాగలేకపోతే ఇంట్లోకి పోయినా, పోయి కలిసి వచ్చిన. నేనేం వాళ్ళని పార్టీలో చేర్చలా, పార్టీలో చేర్చేదానికి నేను పోలే, రాజకీయంగా పోలే. కమాల్ అంటే నాకు కొంచెం ఇష్టం కాబట్టి ఆయనతో నేను కొన్ని రోజులు బాగా మాట్లాడతా, బాగా నాతో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఆపరేషన్ చేసుకొని వస్తే ఇంటికి పోతే ఆ ఇంటికాడ వాళ్ళతో కలిసి వస్తే ఆ ఫోటో పెట్టి వీళ్ళు కండువా వేసి ఆ ఫోటోని వైరల్ చేస్తా ఉన్నారు. అంత పిచ్చి ఆలోచన, చెత్త ఆలోచన, దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నా. ఆ నిన్న వాళ్ళు ఫోటోలు వేసి కండువాలు వేసిన వాళ్ళు నా పక్కనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళా వాళ్ళే మీడియాతో మాట్లాడతారు. మళ్ళీ ఇప్పుడు కండువా వేస్తా, ఇన్ని రోజులు కండువాలు వేయలే, ఇప్పుడు వేస్తా కండువా. ఇప్పుడు మళ్ళీ వచ్చి రేపు పొద్దున్న ఏం చేసుకుంటారో చేసుకో.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం.
మీరంతా కూడా నిలబడుకొని ఫోటో తీయాల లాస్ట్లో మొత్తం వరుసగా నిలబడుకోండి. సోము.
देखो भाई, कल अमरन्ना अब्बा को देखने आया था, मिलने भी आए थे, बहुत जने आए थे घर को, हम अब्बा से मिलने आए थे। मिलने को बाहर आते हैं को पूरा होगा चले गए। उसके बाद आज वाईएसआर कांग्रेस वाले, वाईएसआर वाले शर्म नहीं सका क्या, जुल्म से बुला को कंडवा डाल डाल को, नहीं भाई मैं टीडीपी का तो भी उन्होंने माने नहीं सका, कंडवा डाल डाल को, नहीं नहीं तो हमारा पार्टी छे तो हमारा पार्टी में छो करो, जुल्म से बोला जाते हैं। जर्रा तो भी जरा शर्म करो हमारे गली वाले, जर्रा भी शर्म नहीं सका करो ना को क्या भी, जरा तुमना शर्म आता है फिर भी तुम्हें बोल लेते नहीं, कई पैसा करती है मालूम नहीं। जुल्म करो ना को किसके ऊपर भी, क्या हमारे जैसे के ऊपर करो, दम है, दम है तो हमारे जैसे के ऊपर करो दम, फिर देख लेंगे कौन आता कि कौन हमारा बेटा आता, मैं भी देख लेता हूँ। क्या ऐसे आदमी को पूरा पकड़ लेको, हमारे बड़े भाई हैं, उन्होंने अमरन्ना को तो उन्होंने जान दे डालते क्या टीडीपी वाले उन्होंने क्या देखो हमारे भी हमारा इनो भी फ्रेंड हमारे, इनो भी टीडीपी वाले, इनको भी आपको जुल्म से घर के अंदर घुस को क्या वाईएसआर वाले शर्म नहीं सका ये डाली हैं, जर्रा तो भी ये करो, जरा भी शर्म नहीं सका।
మేము ఎప్పుడు కోరుకుంటున్నాము. వీళ్ళు ఇవాళ పొద్దున నేను బెంగళూరు నుంచి బస్ దిగాను, వెంటనే ఇంటికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ కలిపి కండువా వేసి మమ్మల్ని మీరు మా పార్టీలో చేరిపోయినారు, మేము సమాధానం చెప్పాల్సిన ఇవ్వడం లేదు మా టైము, మీరు చేరిపోయినారని చెప్పి ఫోటో తీసుకెళ్లి మేము పేపర్లో వేస్తాము, ఫేస్బుక్లో పెట్టి మీరు మా పార్టీకి చేరిపోయారని చెప్పి మమ్మల్ని బలవంతంగా ఈ మాదిరిగా ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళతో.
చాలా మందికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్లి కండువాలు వేయటం ఇదేమీ పద్ధతి కాలేదు. ఏదన్నా ఉంటే గానీ మీరు దయచేసి మీరు వచ్చి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు కండువాలు వేయాలి, కానీ మీరు అనవసరంగా పిలిపించి ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ముందుగా 10 మంది పరిగెత్తుకొని వచ్చి వీళ్ళంతా వచ్చి ఇలా చేయటము ఇప్పటి వరకు ఏ సంస్కృతిలో లేదు. మేమంతా కూడా ఇష్టపూర్వకంగా పార్టీ మారి వచ్చాం, కానీ ఒకరిపైన ప్రోద్బలంతో పార్టీ మారి రాలేదు. అదేవిధంగా ఈ రోజు ఇలా చేయటం వల్ల పార్టీలకి ఉన్న నమ్మకం పోతుంది. ఎవరికి కానీ మీరు ఇలాంటి చర్యలు ఈ మీదట చేయరని, అందుకే ఈ విధంగా మళ్ళీ అమరన్న దగ్గర మేము కండువాలు వేయించాం.